నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో సంక్షేమ సుపరిపాలన కొనసాగుతుందని కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా శనివారం ఘంటసాల గ్రామంలోని నందం బజార్లో నారాయణరావు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నేతలు ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ కరపత్రాలు ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా, పింఛన్లు, దీపం పథకం, తల్లికి వందనం వంటి పథకాలను ప్రభుత్వం మొదటి ఏడాదిలోనే ప్రారంభించింది. ప్రజలందరికీ లబ్ధి చేకూర్చినట్లు తెలిపారు. అధికారులు చేపట్టిన వెంటనే పెంచిన పింఛను నాలుగు వేలు లబ్ధిదారులకు ఇచ్చిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదేనన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో భాగంగా తొలి ఏడాదిలోనే ఎనభై శాతం హామీలు నెరవేర్చినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి Kolluru Venkateswararao, Srikakulam D C chairman Ainapudi Bhanu Prakash, Z P మాజీ ఉపాధ్యక్షులు గొర్రెపాటి వెంకట రామకృష్ణ, శ్రీకాకుళం ఎంపీటీసీ సభ్యులు తాడికొండ వెంకటేశ్వరరావు, పరిసె చలపతి, నాగాయలంక మండల తెలుగు యువత అధ్యక్షులు మేడికొండ విజయ్, కొడాలి లక్ష్మణ్, గొర్రెపాటి సురేష్, ఆకుల ధర్మ వెంకట నర్సయ్య, యార్లగడ్డ వీరభద్రరావు, మొవ్వ బాచి, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ.